రోమా 8వ అధ్యాయం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసులో ఉన్న వారికి శిక్షావిధి అంటూ ఏమీ లేదు. వారు శరీర స్వభావం అనుసరించకుండా దేవుని ఆత్మను అనుసరించి నడుస్తారు. ఎందుకంటే క్రీస్తు యేసులో జీవమిచ్చే ఆత్మ నియమం నన్ను పాప మరణాల నియమం నుంచి విడిపించింది. శరీర స్వభావాన్ని బట్టి ధర్మశాస్త్రం బలహీనమై ఉన్న కారణంగా అది ఏమీ చేయలేకపోయిందో దానిని దేవుడే చేశాడు. తన సొంత కుమారుణ్ణి భ్రష్ట శరీర స్వభావాన్ని పోలిన రూపంలో పంపాడు. పాపాల కోసం బలిగా పంపాడు. శరీర స్వభావంలో ఉన్న పాపానికి తీర్పు తీర్చాడు. ఇందులో దేవుని ఉద్దేశం ఏమంటే, శరీర స్వభావాన్ని అనుసరించకుండా దేవుని ఆత్మను అనుసరించి నడిచే మనలో ధర్మశాస్త్ర సంబంధమైన నీతి న్యాయాలు నెరవేరాలి. శరీర స్వభావానికి లోనైన వారు శరీర స్వభావానికి చెందిన విశేషాల మీద మనసు పెట్టుకుంటారు. దేవుని ఆత్మకు లోనైన వారు ఆత్మ విశేషాల మీద మనసు పెట్టుకుంటారు. శరీర స్వభావానికి చెందే మనసు కారణం దేవుని ఆత్మకు చెందే మనసు, జీవము, శాంతి. ఎందుకంటే శరీర స్వభావానికి చెందే మనసు దేవునికి విరోధమే. అది దేవుని ధర్మశాస్త్రానికి లొంగదు. అలా లొంగడం అసాధ్యమే. కనుక శరీర స్వభావంలో ఉన్నవారు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. అయితే దేవుని ఆత్మ మీలో నివసిస్తూ ఉంటే మీరు శరీర స్వభావంలో కాక ఆ ఆత్మలోనే ఉన్నారు. ఎవరైనా సరే క్రీస్తు ఆత్మ లేకపోతే వారు ఆయనకు చెందినవారు కారు. క్రీస్తు మీలో ఉంటే పాపం కారణంగా మీ శరీరం మృతం గాని నిర్దోషత్వం కారణంగా మీ ఆత్మ సజీవం. చనిపోయిన వారిలో నుంచి యేసును సజీవంగా లేపిన దేవుని ఆత్మ మీలో నివాసం ఉంటే చనిపోయిన వారిలో నుంచి క్రీస్తును లేపిన వాడు చావుకు లోనయ్యే మీ శరీరాలను కూడా మీలో నివాసం ఉంటున్న తన ఆత్మ ద్వారా బ్రతికిస్తాడు. అందుచేత సోదరులారా, శరీర స్వభావం ప్రకారం బ్రతకడానికి మనం దానికి బాకీ పడ్డవారమేమీ కాదు. మీరు శరీర స్వభావం ప్రకారంగా బ్రతుకుతూ ఉంటే చనిపోతారు. కానీ దేవుని ఆత్మ మూలంగా శరీర క్రియలను చావుకు గురి చేసేవారైతే మీరు జీవిస్తారు. ఎందుకంటే దేవుని ఆత్మ ఎవరిని నడిపిస్తాడో వారే దేవుని సంతానం. మీరు పొందినది దాస్యంలో ఉంచి మళ్ళీ భయానికి నడిపించే ఆత్మ కాదు, కానీ దత్తస్వీకారం కలిగించే దేవుని ఆత్మే. ఈ ఆత్మ ద్వారా మనం తండ్రి తండ్రి అని స్వరమెత్తి దేవుణ్ణి పిలుస్తాం. మనం దేవుని సంతానమని ఈ ఆత్మ మన ఆత్మతో సాక్ష్యమిస్తాడు. మనం సంతానమైతే వారసులం కూడా. అంటే క్రీస్తుతో పాటు మహిమ పొందేందుకు ఆయనతో పాటు బాధలు అనుభవించే వారమైతే మనం దేవుని వారసులం, క్రీస్తు తోడి వారసులం. ఇప్పటి మన బాధలు తర్వాత మనలో వెల్లడి కాబోయే మహిమతో పోల్చదగ్గవి కావని నా అంచనా. దేవుని సంతానం వెల్లడి అయ్యే సమయం కోసం సృష్టి నిరీక్షణతో చాలా ఆశతో ఎదురుచూస్తూ ఉంది. సృష్టి వ్యవహారమైన పరిస్థితికి అధీనమైంది. తనంతట తానే కాదు, కానీ దానిని ఆశాభావంతో ఆధీనం చేసిన దేవుని ద్వారానే. ఎందుకంటే సృష్టి కూడా నాశన బంధకాల నుంచి విడుదల అయ్యి దేవుని సంతతి మహిమ గల మహిమ గల విముక్తిలో పాల్గొంటుంది. సృష్టి యావత్తు ఇదివరకు ఏకంగా ప్రసవ వేదనలు పడుతూ ఉన్నట్టుండి మూలుగుతూ ఉన్నదని మనకు తెలుసు. అంత మాత్రమే కాదు, మనం కూడా దేవుని ఆత్మ ప్రథమ ఫలాలు కల మనం కూడా దత్త స్వీకారం కోసం, అంటే మన దేహ విమోచన కోసం చూస్తూ లోలోపల మూలుగుతున్నాం. మనం ఈ ఆశాభావంతో రక్షణ పొందాం. అయితే నెరవేరి కనబడ్డ ఆశాభావం ఆశాభావం కాదు. తమ ఎదుట కనిపిస్తున్న దానికోసం ఎవరైనా ఎదురు చూడడం ఎందుకు? కానీ చూడని దానికోసం మనకు ఆశాభావం ఉంటే దానికోసం ఓర్పుతో ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే దేవుని ఆత్మ కూడా మన బలహీనతల విషయంలో మనకు తోడ్పడుతూ ఉన్నాడు. ఎందుకంటే తగిన విధంగా దేనికోసం ఎలా ప్రార్థించాలో మనకు తెలియదు గాని ఆ ఆత్మ తానే మాటలతో చెప్పడానికి వీలుగాని మూలుగలతో మన పక్షంగా విన్నపాలు చేస్తూ ఉన్నాడు. దేవుని సంకల్పం ప్రకారం పవిత్రుల కోసం విన్నపాలు చేస్తూ ఉన్నాడు. కనుక హృదయాలను పరిశీలించేవానికి ఆత్మ ఆలోచన ఏదో తెలుసు. దేవుణ్ణి ప్రేమించే వారికి, అంటే ఆయన తన ఉద్దేశం ప్రకారం పిలిచిన వారికి మేలు కలిగించడానికే అన్నీ ఒకదానితో ఒకటి కలిసి పనిచేస్తున్నాయని మనకు తెలుసు. ఎందుకంటే ముందుగానే తనకు తెలిసిన వారు తనవారు. తన కుమారుణ్ణి సరిపోలిన రూపం గలవారు కావాలని దేవుడు వారిని ముందుగానే నిర్ణయించాడు. తన కుమారుడు అనేక సోదరుల్లో జ్యేష్ఠుడై ఉండాలన్నమాట. ఆయన ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారిని పిలిచాడు. ఎవరిని పిలిచాడో వారిని నిర్దోషులుగా ఎంచాడు. ఎవరిని నిర్దోషులుగా ఎంచాడో వారిని మహిమపరిచాడు కూడా. ఈ విషయాలను గురించిన మనం ఏమనాలి? దేవుడే గనక మన పక్షాన ఉంటే మన విరోధి ఎవరు? తన సొంత కుమారుని ఇవ్వడానికి వెనక్కు తీయకుండా మనందరి కోసం ఆయనను అప్పగించిన దేవుడు ఆయనతో పాటు అన్నిటినీ మనకు ఎలా ఉచితంగా ఇవ్వకుండా ఉంటాడు? దేవుడు ఎన్నుకున్న వారి మీద ఎవరు నేరం మోపుతారు? వారిని నిర్దోషులుగా ఎంచేది దేవుడే. ఎవరు శిక్ష విధించగలరు? వారి కోసం చనిపోయింది క్రీస్తే. అంతేకాదు, సజీవంగా లేచినవాడు కూడా ఆయనే. దేవుని కుడి ప్రక్కన కూర్చుని ఉండి మన పక్షంగా విన్నపాలు చేస్తూ ఉన్నవాడు కూడా ఆయనే. క్రీస్తు ప్రేమను నుంచి మనలను ఎవరు వేరు చేయగలరు? బాధ గాని, వేదన గాని, హింస గాని, కరువు గాని, వస్త్రహీనత గాని, అపాయం గాని, ఖడ్గం గాని వేరు చేయగలవా? దీని గురించి ఇలా రాసి ఉన్నది: నీకోసమే మేము రోజంతా హతం అవుతున్నాం. వధ కోసం గొర్రెలుగా మేము లెక్కలోకి వచ్చి ఉన్నాం. అయినా మనలను ప్రేమించే వాని ద్వారా వీటన్నిటిలోనూ మనం అత్యధిక విజయం గలవారం. నాకున్న దృఢ నిశ్చయం ఏమిటంటే, చావైనా బ్రతుకైనా, దేవదూతలైనా, ప్రధానులైనా, అధికారులైనా, ఇప్పటి విషయాలైనా, తరువాత వచ్చే విషయాలైనా, ఎత్తైనా లోతైనా, సృష్టిలో ఉన్న మరేదైనా మన ప్రభువైన క్రీస్తు యేసులో ఉన్న దేవుని ప్రేమ నుంచి మనలను వేరు చేయనేలేవు.